హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియోలు చేసి చాలా రోజులు అవుతుందండి, టైం అయితే అనుకూలించటం లేదు. అయితే ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకి వచ్చేసేసాను నేను. అది రెసిపీ అంటే పచ్చడి అండి. నాన్ వెజ్ ప్రియులకి ఎవరికైనా కూడాను చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఏంటి అని చెప్పని అనుకుంటున్నారా? చూపిస్తాను రండి ఏంటనేది. అండి ఏదో కాదు, రొయ్య పొట్టుతో పచ్చడి చేసుకుందామండి. ఇదిగోండి రొయ్య పొట్టు చూడండి ఎంత బాగుందోను, తెల్లగా చాలా బాగుంది. అయితే రొయ్య పొట్టు gongura పచ్చడి చేసుకుందాం, ఇది చాలా బాగుంటుందండి. అయితే రొయ్య పొట్టు నేను ఒక యాభై రూపాయలు తీసుకున్నానండి. gongura ఒక కట్ట, ఎండుమిరపకాయలు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, చిన్నులపాయి, కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఉప్పు. వీటితోనే చాలా టేస్ట్గా ఉండే పచ్చడిని రెడీ చేసుకుందాం. అది ఎట్లా ఏంటనేది మీకు చూపిస్తాను రండి. రొయ్య పొట్టులో ఇసుక ఉంటుంది, ఎట్లా చేస్తారా gongura వేసి అని చెప్పని అనుకుంటున్నారా? అందుకేనండి ముందుగా మనము నీళ్లు పోసి నానబెట్టుకుందాం. నీళ్లు పోసి ఎట్లా చేస్తారని చెప్పని అనుకుంటున్నారేమోను, ఎట్లా చేయాలి ఏంటనేది చూపిస్తా నేను. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు నానబెట్టుకుందామండి రొయ్య పొట్టుని. ఇదిగోండి పది నిమిషాలు అవుతుంది, నానిపోయింది రొయ్య పొట్టు. ఇప్పుడు మనం రొయ్య పొట్టుని చక్కగా కడుక్కుందాం. ఈ విధంగా గాలించుకుందామండి, ఎందుకంటే ఇసుక కానీ ఏదన్నా ఉంటే అడుక్కి వెళ్ళిపోయేటట్టుగా ఇట్లా గాలించుకోవాలి. ఇట్లా చేసుకోవడానికి వేరే పెద్ద సట్టి కానీ ఏదైనా గిన్నెలో కానీ వేసుకొని చేసుకుంటేనే చక్కగా కడుక్కోవడానికి మనకి వీలయ్యిద్ది. చూడండి అడుగున ఎంత ఇసుకొచ్చిందో చూడండి. ఈ ఇసుకంతా మన కడుపులోకే వెళ్ళిపోయింది. మనం శుభ్రంగా ఈ విధంగా కడుక్కోకుండా రొయ్య పొట్టు కారం చేసుకున్నా లేదా రొయ్య పొట్టు ఏ కూరలో వేసుకున్నా కూడా ఈ విధంగా కడుక్కోవాలి. ఇదిగోండి చక్కగా ఈ రొయ్య పొట్టుని కడుక్కోవడానికి నాకు పది నిమిషాలు అయితే పట్టింది. నేను ఏడెనిమిది సార్లు శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనం మంచి క్లాత్ ఒకటి తీసుకొని ఇట్లా ఎండలో వేసుకోవాలి. ఎండలో అయినా లేకపోతే నీడలోనైనా కానీ ఫ్యాన్ గాలికైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రొయ్య పొట్టునంతా చక్కగా ఎండబెట్టుకుందాం. ఈ విధంగా పిండుకోవాలి నీళ్ళలో నుంచి. ఇట్లా ఎండబెట్టుకొని చక్కగా ఎండిపోయిన తర్వాత దీన్ని వేయించుకొని చేసుకుంటే ఇసుక అనేది అసలు తగలకుండా ఉంటుందండి.
రొయ్య పొట్టు ఎండే లోపల మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుందాం. మిరపకాయలని ఈ విధంగా చక్కగా తుంపుకోవాలి రెండుగా. ఇప్పుడు బాండీలు వేసేసి ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఇప్పుడు ఈ గింజలను కూడా వేసేసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. మిరపకాయలు దించేసుకుందామండి, వేగిపోయినాయి. రొయ్య పొట్టు కూడా ఎండిపోయిందండి. ఇప్పుడు మనం రొయ్య పొట్టు కూడాను వేయించుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు రొయ్య పొట్టుని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం. గోంగూరను కూడాను చక్కగా ఈ విధంగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నామండి. అది కూడా వేసేసి బాండీలో చక్కగా వేయించుకుందాం. నూనె వేసుకొనే వేయించుకోవాలండి. గోంగూరని ఇలా తిప్పుకుంటూ ఉండాలండి మాడిపోకుండా. కొంచెం ఈ నీరంతా ఇదయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకుందాం. gongura చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దించేసుకొని పచ్చడి నూరుకుందాం. మొత్తం అన్నీ చక్కగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు నూరుకుందాం. ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని నూరుకుంటే కనుక చక్కగా నలుగుతాయి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు చక్కగా నలిగిపోయినాయండి. ఇప్పుడు మనం రొయ్య పొట్టు వేసేసుకుందాం. రొయ్య పొట్టు కూడా మెత్తగా నలిగే వరకు దంచుకుందాం.
gongura వేసుకున్నాం కదా, అట్లాగే చింతపండు కూడా వేసుకున్నాము. gongura చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇది మనం కొంచెం పక్కకు తీసుకొని ఇందులో చిన్నులపాయలు, జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర వేసుకుందామండి. కొంచెం నూరుకుందాం. జీలకర్ర నలిగిపోయిందండి. ఇప్పుడు చిన్నులపాయ వేసేసుకుందాం. ఇందులోకి పెద్దలపాయ వేయాల్సిన అవసరం ఉండదండి. పెద్దలపాయ వేస్తే కనుక అంటే తొందరగా ఒకటి రెండు రోజుల్లో తింటే కనుక వేసుకోవచ్చు. ఇట్లయితే నాలుగైదు రోజుల పైనే ఉండిద్ది చిన్న పెద్దలపాయ వేయకపోతే. అయిపోయిందండి చిన్నులపాయ కూడాను. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు చూసుకుందాం. సూపర్గా ఉందండి. కొంచెం ఉప్పు పట్టిద్ది, కొంచెం వేసుకుందాం. ఇదిగోండి, ఈ కొంచెం అయితే ఉప్పు సరిపోయిద్ది. ఉప్పు వేసుకొని నూరుకుందాం. ఇప్పుడు gongura మొత్తం కలిపేసుకుందామండి. మనం ఇందులోకి నీళ్ళు ఏమీ కలపకూడదండి, ఒక్క చుక్క కూడా నీళ్లు కలపకూడదు. అందుకని చెప్పని ఇలాగనే ఉంటుంది ఈ పచ్చడి. పచ్చడి చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే రొయ్య పొట్టు gongura పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మనం టేస్ట్ చేద్దామండి. ఇప్పుడు సూపర్గా కమ్మన వాసన వస్తుంది అసలు. వేడి వేడి అన్నంలో కనుక ఇట్లా రొయ్యలు పచ్చడి చేసుకుని, రొయ్య అంటే రొయ్య పొట్టు gongura పచ్చడి చేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. చింతల్లి పట్టు ముద్ద పెడతా.
అదిరిపోయిందండి అసలు, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఆ రొయ్య పొట్టు ఫ్లేవర్ అనేది భలే తెలుస్తుందండి. పట్టు ఎట్టుంది తల్లి?
బాగుంది.
బాగుందా? నిజంగా చాలా చాలా బాగుందండి అసలు. కొంచెం చింతపండు వేసాం కదా, పుల్లగానాను చక్కగా రొయ్య పొట్టు అనేది బాగా తెలుస్తుంది అసలు. కారం కూడా బాగా సరిపోయింది. ఎండుమిరపకాయలు వేసిన ఎండుమిరపకాయలు ఏంది ఒట్టిదే తింటావా? ఒట్టి తింటావా? అమ్మో తిను తిను. అద్భుతంగా ఉందండి అసలు, అమృతంలా చాలా సూపర్గా ఉంది. మా అమ్మమ్మ కూడాను మా చిన్నప్పుడు ఎట్లానే నూరి పెట్టేదండి అసలు, చాలా చాలా బాగుండేది. నాకైతే ఇప్పుడు ఈ gongura ఇది తింటుంటే కనుక మా నా చిన్ననాటి రోజుల్లో మా అమ్మ మా అమ్మమ్మ ఎట్లయితే నూరిందో అదే గుర్తుకొస్తుందండి నాకైతే నిజంగానే. అసలు మా అమ్మమ్మ సేమ్ యాజ్ టీజ్గా ఇంతే నూరేది అసలు, ఇదే ఫ్లేవరు, అసలు ఇదే టేస్టు, అంత బాగుండేదండి. అంత కమ్మగా ఉందండి అసలు gongura. Gongura అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. రొయ్య పొట్టు కానీ endu royyalu కానీ ఎండు చేపలు కానీ అది కూడా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అసలు. అందరు కూడాను చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా సేమ్ ఇలానే చేసుకుని తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్తో అంటే మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Okay, bye.